హాయ్ అండి.
అస్సలాము అలైకుం. హాయ్. ఈ రోజు స్పెషల్ వచ్చేసి రంజాన్ కి స్పెషల్ చీరలండి. ఫుల్ వర్క్ డిజైన్ లో చూపిస్తున్నాం మీకు.
సో ఫస్ట్ వీడియో శారీస్ ఇచ్చాం, సెకండ్ వీడియో, ఇప్పుడు థర్డ్ వీడియో
ఈరోజు శారీస్ ఇచ్చాం, టాప్స్ ఇచ్చాం. థర్డ్ వచ్చేసి ఫుల్ వర్క్ లో మీకు వస్తున్నాయండి saris.
full work saris.
అవునండి.
Okay సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోలోకి వెళ్ళిపోదాము. వెళ్లే ముందు మీరు మాకు అడ్రస్ చెప్పాలి.
మీ అడ్రస్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్ లోనండి. మీకు అర్థం కాకపోతే మెట్రో ఆపోజిట్ లైన్ లోనే ఉండిద్దండి మా షాప్ అనేది. షాప్ పేరు వచ్చేసి SS sarees and readymade shop అండి. మా షాప్ కి మీరు విజిట్ చేయండి, వచ్చైనా చూడండి. న్యూ న్యూ మోడల్స్ అనేవి ఉన్నాయి. మీ ఈ వీడియోలో అనేది మేము మొత్తం పెట్టలేమండి. మీరు వచ్చి మోడల్స్ అనేవి చూసుకోండి. చాలా తక్కువ రేట్లోనే హోల్సేల్ షాప్ ఏనండి. కానీ వన్ పీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. వన్ పీస్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మా దగ్గర హోల్సేల్లో మీకు 5 శారీస్ అయినా అవైలబుల్ ఉంది, 1 అయినా అవైలబుల్ ఉంది. ఎన్నైనా కానీ మేము ఆర్డర్ అనేది తీసుకుంటామండి.
ఓకే అండి.
రంజాన్ స్పెషల్.
సో రంజాన్ స్పెషల్ అంటారు. ఓకే, చూసేద్దాం అయితే. ఇది థిక్ నాచు గ్రీన్ కదా,
అవునండి. ఇది వచ్చేసి ఫుల్ చూడండి, జార్జెట్ జిమ్మిచూలో అండి ఈ శారీ వచ్చేసి స్పెషల్ గా
జిమ్మిచూ, ఫుల్ జిమ్మిచూలో. అండ్ మనకి రంజాన్ స్పెషల్ కలెక్షన్ అయితే SS సారీస్ అండ్ రెడీమేడ్స్ వాళ్ళైతే మనకి షేర్ చేస్తున్నారండి. ఫుల్ ఫస్ట్ మనకి షేర్ చేసిన ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జిమ్మిచూ విత్ మనకి వచ్చేసరికి ఫుల్ వర్క్ అనమాట.
రెడ్ అవునండి.
చూడండి ఎంత వర్క్ వచ్చిందో, లాంగ్ లుకింగ్ చూడండి ఎంత బాగుందో సారీ. డార్క్ నాచు గ్రీను
అవునండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చేసింది,
సారీ మొత్తం మనకి చాలా బాగుంది.
ఇలా వచ్చిందండి శారీ మొత్తం.
షోల్డర్ పార్ట్ వరకు మనకి హెవీగా వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి కుచ్చుళ్ళ కాడికంతా బార్డరు, ఇది ఒక లైన్ వచ్చింది అనమాట.
750 rupees.
Okay, so price వచ్చి 750 మాత్రమే.
750 మాత్రమేనండి ప్రైస్ వచ్చేసి.
ఓకే,
శారీ మొత్తం ఇలా బ్లౌజ్ కి ఇలా వచ్చిందండి.
బ్లౌజ్కి ఇలా వచ్చేసింది అనమాట. ఓకే అండి.
ఇది వచ్చేసి జిమ్మి.
హ్యాండ్స్కి ఇలా నీట్గా ఇచ్చేసారు. వెరీ ఇది బ్యాక్ నెక్కి ఆర్ హ్యాండ్స్కి ఎలాగైనా కుట్టించుకోవచ్చు.
అవునండి. ఇక్కడ చూడండి, ఫుల్ కలర్స్ అనేవి ఉన్నాయండి.
విత్ మనకి వచ్చేసరికి ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దామా?
వీటిలో వచ్చేసి మీకు
ఓకే,
శారీ మొత్తం ఇలా పొల్లోకి ఇలా వస్తుందండి. దీంట్లో వచ్చి కలర్స్ అండి,
Maroon, mehndi shade,
dark green,
okay, olive green, wine colour.
Wine colour అండి. దీంట్లో వచ్చి 6 కలర్స్ అనేవి available ఉన్నాయి.
Okay okay, 6 colour chart అనేది అవైలబిలిటీలో ఉంది.
దీంట్లో వచ్చేసి మీకు
సో ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అండి.
750 రూపీస్ మాత్రమేనండి.
సో సింగిల్ కూడా బై చేసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం 750 రూపాయలు మాత్రమే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ హోల్సేల్ రేట్కే రిటైల్ అమ్మకాలన్నమాట. And SS sarees and readymades మన గుంటూరు అండ్ మనకి వచ్చేసరికి మెట్రో దగ్గర వీరి ఆపోజిట్ సైడ్ లోనే వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట.
షాప్ అనేది.
విజిట్ చేయండి. టాప్స్ దగ్గర నుంచి మనకి అన్ని రకాల కలెక్షన్స్ అయితే వీరి దగ్గర మనకు దొరుకుతాయండి. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చి కూడా జిమ్మిచూలోనేనండి.
జిమ్మిచూలో మనకి కల్నేత.
అవునండి, వర్క్ అనేది ఫుల్ వచ్చింది మీకు శారీలో కూడా.
అవునవునవును,
ఇది వచ్చేసి మీకు 700 మాత్రమేనండి.
700 రూపీస్ ఓన్లీ.
700 మాత్రమేనండి.
విత్ మనకి వచ్చరికి ఇలా బంచ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. చాలా హెవీ వర్క్ అయితే వచ్చింది.
అవునండి.
సో మనకి బ్లౌజ్కి వచ్చేసరికి ఇదిగోండి వర్క్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి.
ఇది వచ్చేసి 700 మాత్రమేనండి.
ఇది అక్కడక్కడ డాట్ చిప్స్, షుగర్ చిప్స్ ఇచ్చి ఇలా పెద్ద పెద్ద బంచ్ లాగా ఇచ్చారు. అండ్ పళ్ళు హెవీ. కుచ్చుల పాటు దగ్గర ఎలా వచ్చింది?
బార్డర్ వచ్చింది ఫుల్ వర్క్.
ఇలా వస్తుందండి మీకు శారీ అనేది 700కి ఫుల్ వర్క్.
ఫుల్ వరకు బార్డర్ వచ్చింది. ఆహా, ఓకే రైట్. ఈ కలర్ కూడా చూద్దాం అయితే.
అవునండి, ఈ కలర్ కూడా మీకు చూపిస్తాను.
మధ్య మధ్యలో ఫ్లవర్స్ మోడల్స్ వస్తుంది.
ఆ మధ్య మధ్యలో ఫ్లవర్స్ కూడా వచ్చినాయా? ఈ ఫ్లవర్స్ రావడం బాగుంది. అండ్ మంచి షైనింగ్ ఉంది, బాగుంది సారీ, రియల్లీ నైస్. అండ్ మనకి మంచి మెటీరియల్. అండ్ ప్రైస్ వచ్చేసరికి 700.
700.
ఫస్ట్ చూపించిన డిజైన్ ఏమో 750 రూపాయలు.
అవునండి, ఇది వచ్చేసి 700.
ఇదిగోండి, ఇది టాజిల్స్.
మీకు వచ్చేసి పొల్లోకి ఇలా వచ్చిందండి, ఫుల్ వర్క్.
ఫుల్ వర్క్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
క్లాత్ కూడా బాగుండిద్దండి జిమ్మిచూలో ఇది.
ఓకే,
ఇలా బార్డర్ అనేది ఇలా వస్తుంది.
బార్డర్ అనేది ఇలా వచ్చింది కుచ్చుళ్ళ వరకు.
శారీ మొత్తం బ్లౌజ్ అనేది సేమ్ అండి, సేమ్ ఇలాగే వచ్చిందండి.
హ్యాండ్స్
శారీ ఇలా వచ్చింది.
చాలా బాగుంది, వెరీ నైస్ మేడం. ఇది మీరు పెట్టుకోండి మేడం, కింద డిజైన్ అది కూడా చూద్దాం, న్యూ డిజైన్ కదా.
ఇది వచ్చేసండి
11 వరకు
ఇలా ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్స్ వచ్చినాయి
రంజాన్కి మీరు ఇలాంటివి వేసుకోవచ్చు.
విత్ మనకి లో ప్రైస్ లో, హోల్సేల్ ప్రైస్ కి సింగిల్ సారీ ఇస్తున్నాం కదా. ఇప్పుడు దీనిలో మనము ఈ సెకండ్ డిజైన్ లో 2 కలర్స్ చూసాము. ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయి?
దీంట్లో వచ్చి కలర్స్ ఉన్నాయండి మీకు.
ఓకే చూద్దాం అయితే.
1
Purple, Krishna blue, green shade, lavender colour.
green, ఇవి వచ్చేసి మీకు 6, 5, 6 కలర్స్ ఉన్నాయండి. దీంట్లో కూడా మీకు వచ్చేసి 700 రూపీస్ మాత్రమేనండి.
ఓకే అండి.
తక్కువ ప్రైస్ లో అనేది మేము మా షాప్ లో అనేది ఇస్తున్నాము. ప్లీజ్ కాంటాక్ట్ చేయండి మా నెంబర్ కి, మేము రిప్లై అనేది మీకు ఇస్తాము.
ఓకే,
ఆర్డర్ అనేది 1 పీస్ కూడా అవైలబుల్ ఉంది, 5 పీసెస్ కూడా, ఎన్ని పీసెస్ అయినా మా దగ్గర అవైలబుల్ అనేది ఉన్నాయండి.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ లో చూద్దామండి. సేమ్
వర్క్లేనా?
వర్క్ ఉన్నాయండి. సేమ్ వచ్చేసి జార్జెట్.
సో ఇప్పటి వరకు మనము జిమ్మిచూలో స్పేస్ లైన్, జిమ్మిచూలో మనకి కల్నేత షేడెడ్లో 2 డిజైన్స్ చూసాము. ఫస్ట్ డిజైన్ ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. అండ్ సెకండ్ డిజైన్ ప్రైస్ వచ్చేసరికి మనకి 700 రూపీస్ అయితే పడుతుంది. అండ్ ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్కి, కానీ సింగిల్ ఇస్తాము. ఇప్పుడు థర్డ్ డిజైన్ మనం మెరిసిపోతుంది
ఇది వచ్చేసి చూడండి, మీకు బార్డర్ అనేది ఎంత బార్డర్ వచ్చేసి ఎంత ఉండిద్దండి,
చూడండి, ఫుల్ వర్క్ అసలు మామూలుగా కాదు.
ఫుల్ వర్క్ వచ్చేసి
రంజాన్ సందడి కనిపిస్తుంది.
ఇది వచ్చేసి మీకు 600 అండి.
600 రూపీస్ పడుతుంది.
అవునండి, 600 రూపీస్ పడుతుంది. శారీ మొత్తం ఇలా వస్తుందండి.
శారీ ఓపెన్ చేసి మనకైతే చూపిస్తున్నారు.
శారీ
అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ వర్క్, చాలా హెవీగా ఉంది, తక్కువ ప్రైస్ లో.
తక్కువ ప్రైస్ లోనండి, తక్కువ ప్రైస్ లో మంచి హెవీ వర్క్ లో అనేది మీకు వస్తుంది.
రియల్లీ
700 రూపీస్ మాత్రమేనండి.
జస్ట్ 700 రూపీస్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది.
షోల్డర్స్ ఇంత కూడా నిండుగా ఉంది. మరి కుచ్చుల దగ్గర చూపించండి, కుచ్చుల పాట దగ్గర అంతా ఎలా వచ్చింది అనేది ఇంకొకసారి.
ఇదిగోండి కుర్చీలు.
బార్డరు అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా నీళ్ళు ఎంత వరకు మోకాలు వరకు మనకి వచ్చేసరికి షుగర్ చిప్స్ అయితే వచ్చినాయి అనమాట.
అవునండి, దీంట్లో వచ్చేసి కూడా మీకు కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. Pink colour,
okay, Wine colour, royal blue with మనకి ఓ రెడ్ అదిరిపోయిందిగా.
Blue colour. మీకు వచ్చేసి కలర్స్ అనేవి మీకు 8 కలర్స్ అనేవి ఉన్నాయండి ఈ శారీస్లో వచ్చేసి మీకు.
కలర్స్ కూడా అదిరిపోయినాయి. గ్రీన్, 8 colour chart. Krishna blue, maroon red, maroon red colour, Krishna blue shade, అలానే మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలరు, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి pink shade and tomato red and green colour అనమాట. ప్రైస్ వచ్చేసరికి
8 కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 600 రూపీస్ మాత్రమేనండి.
100 మాత్రమే.
ఈ ప్రైస్ వచ్చేసి మీరు ఫుల్ హెవీ వర్క్ వచ్చిందండి.
ఓకే,
మీరు చూసుకోవచ్చు శారీని చూస్తే కానీ మీరు ఫుల్ హెవీ వర్క్ తో ఉంది.
చాలా అవును హెవీ వర్క్ వచ్చింది అసలు.
600 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి.
నెక్స్ట్ డిజైనా మేడం?
నెక్స్ట్ వచ్చేసి క్రష్ లో అండి. మీకు ఫుల్
ఓకే, ఫుల్ మనకి వచ్చరికి షిఫాన్ క్రష్లో అనమాట. ఇదిగోండి మనకి వచ్చరికి అది కూడా కట్ బార్డర్ వచ్చింది.
మిర్రర్ వర్క్ అనేది వస్తుంది మీకు. కట్ బార్డర్ అండి. శారీ మొత్తం అలాగే ఉంది. దీనికి గ్రీన్ కలర్
అండ్ బార్డర్ అంతా మనకి రియల్ మిర్రర్స్ తో అండ్ కట్ వర్క్స్ తో.
బార్డర్ వచ్చేసి
అండ్ చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో.
హెవీ వర్క్ అండి,
ఇదంతా కూడా మోకాళ్ళ వరకు మనకి ఫుల్ వర్క్ అండి. ఏం చూపించినా ఈరోజు వర్కులు కొంచెం హెవీవే మనం షేర్ చేసాము.
ఫుల్ వర్క్ అండి.
Really nice hands.
రంజాన్కి అండి. ఇది వచ్చేసి Blouse
border ఇలాగ వస్తుంది మోడల్.
ఓకే అండి.
కట్ వర్క్ అనేది వచ్చిందండి ఈ శారీకి వచ్చేసి.
Cut work special
అవునండి, ఇది వచ్చేసి 550 రూపీస్ మాత్రమేనండి.
550 rupees.
550 rupees మాత్రమేనండి ఈ శారీ వచ్చేసి. దీనిలో కూడా మీకు కలర్స్ అనేవి ఉన్నాయండి అవైలబుల్.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి కలర్స్ అండి.
Blue, pink, maroon, Krishna blue, purple.
చాలా తక్కువ రేట్లో అనేది మీకు మంచి క్వాలిటీలో మంచి హెవీ వర్క్ లో అనేది మా షాప్ లో అనేది దొరుకుతున్నాయండి. ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. మీరు షాప్ అయినా వచ్చైనా విజిట్ చేయండి. మా షాప్ అనేది సీతారామనగరం సెకండ్ లైన్ అండి. SS sarees and readymade shop అండి మా షాప్ వచ్చేసి. మీ షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చు, ఆన్లైన్ షాపింగ్ అయినా చేయొచ్చండి మీరు వచ్చేసి. ఇది ఈ ప్రైస్ లో అనేది ఈ శారీస్ అనేది available ఉన్నాయండి.
Okay,
ఇది వచ్చేసి 550 రూపీస్ మాత్రమేనండి.
550 rupees మాత్రమే.
తక్కువ రేట్ లోనే మీకు మంచి శారీస్ అనేవి దొరుకుతున్నాయి. ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా ఉండిద్దండి. ఫ్లవర్స్ శారీ మొత్తం అనేది రోజెస్ వస్తాయి మీకు. శారీ మొత్తం ఫుల్ రోజెస్ తోనే ఉండిద్దండి.
ఫుల్ సారీ అంతా కూడా మనకి వచ్చరికి సిల్వర్ మీద మనకి అంతా కూడా రోజ్ ఫ్లవర్స్ అనమాట.
ఫుల్ రోజెస్ తోనే సిల్వర్ ఫ్లవర్స్ అనేవి వస్తాయండి మీకు. రోజ్ ఫ్లవర్స్ అనేవి వస్తాయి దీంట్లో. ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి.
ఓకే.
బ్లౌజ్ కూడా వచ్చింది దీంతో పాటు మీకు వైట్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. వైట్ బ్లౌజ్ అనేది దీనికి వస్తాయి.
ఓకే,
బ్లౌజ్ విత్ బ్లౌజ్ తో సహా మీకు 400 రూపీస్ అండి. శారీ మొత్తం ఇలా సిల్వర్ కలర్ లో రోజ్ ఫ్లవర్స్ అనేవి వస్తాయండి. దీంట్లో కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
వస్తాయి.
మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మీకు.
ఓకే, ద్రాక్ష కలరు అండ్ మనకు మెజంతా కలరు విత్ మనకి లైట్ ఆరెంజ్ అలానే మనకి బ్లూ షేడు, అలానే మనకి ఎల్లో కలరు విత్ మనకి బ్లాక్, బాటిల్ గ్రీను.
బ్లౌజ్ అనేది వైట్ బ్లౌజ్ ఇలా వచ్చిందండి. బ్లౌజ్ అనేది అన్నిటికీ
బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి మనకి మంచి పట్టు ఫ్యాబ్రిక్ మీద ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. రియల్ దేనికైనా మనకి ఇంకా వైటే అనమాట, దేనికైనా వైటే వస్తుంది అనమాట.
బ్లౌజ్ అనేది సేమ్ లాగా. అవునండి, దేనికైనా వైటే మనకి.
ఆల్ కలర్స్ మీద పర్ఫెక్ట్ మ్యాచ్ అండి.
ఆల్ కలర్ లో సిల్వర్ లో అనేది మీకు రోజ్ ఫ్లవర్స్ అనేది ఉంటాయండి.
చూడండి,
కానీ కలర్ మాత్రం చేంజ్ అయ్యిద్ది మీకు. శారీ కలర్ అనేది రోజ్ మాత్రమైనా సిల్వర్ లోనే ఉండిద్ది.
బ్లౌజ్ కామన్,
బ్లౌజ్ మాత్రం సేమ్ వైట్ లోనే అనేది దొరికిద్ది మీకు.
ఓకే, వైట్ లోనే ఉండద్ది.
400 రూపీస్ మాత్రమేనండి. తక్కువ ప్రైస్ లో మంచి శారీ అనేది మీకు దొరుకుతుంది.
400 రూపాయలు.
చాలా బాగుండిద్దండి శారీ కూడా.
చాలా బాగుంది.
పార్టీ వేర్స్ కి వేసుకోవచ్చు.
వెరీ నైస్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
చాలా
హోల్సేల్ ప్రైస్కే సింగిల్ సారీ అనమాట. హోల్సేల్ రేట్లకే అండ్ అమ్మకాలు with SS sarees and readymades. And మనకి ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, చక్కగా స్క్రోల్ అవుతున్నాయి. 6301704443 and 7893817073. And మన నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి.
ఇదిగోండి, ఇదంతా కూడా షాప్ అన్నమాట.
సాఫ్ట్ సిల్క్ లో అండి.
ఓకే అండి.
బార్డర్ చూడండి, ఫ్యాన్సీ లాగా ఉంది. ఇది కొంచెం ఫ్యాన్సీ లుక్ వచ్చింది మీకు ఉండిద్దండి.
అవునవును, మంచి ఫ్యాన్సీ లుక్ వచ్చింది. ఇది మనకి టెంపుల్ స్టైల్లో ఇలా మనకి బార్డర్ అనమాట.
బార్డర్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి మీకు 550 రూపీస్ మాత్రమేనండి. ఆల్ ఫ్లవర్స్ శారీ అండి. శారీ మొత్తం ఫ్లవర్స్ ఉంటాయండి.
ఓకే, చీరలు కూడా పెద్ద పెద్దవి.
ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి మీకు హ్యాండ్స్ కి ఇలా.
బ్లౌజ్ హ్యాండ్స్కి.
దీంట్లో వచ్చి మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
చాలా కలర్స్ అనేవి ఉన్నాయి దీంట్లో వచ్చేసి మీకు.
సో మనకి ఎల్లో వచ్చేసరికి సారీ అనమాట. సారీ అండి, గ్రీన్ వచ్చేసరికి సారీ, ఎల్లో వచ్చేసరికి మనకి బ్లౌజ్, పళ్ళు బ్లౌజు ఇలా అనమాట. తేనె కలర్కి ఏమో మనకి వైను అండ్ రాయల్ బ్లూ కలర్కి పింక్, ఆనియన్ పింక్ షేడ్కి మనకి పర్పుల్ ఇట్లా అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. బ్యాగ్ రూపంలో వస్తాయి అవి ఇలా ఇలా బ్యాగ్స్.
అవునండి, బ్యాగ్ రూపంలో వస్తాయి ఇవి కూడా.
So Rama green.
అన్ని Same అండి, సేమ్. దీంట్లో మాత్రం కలర్స్ అనేవి చాలా అవైలబుల్ ఉన్నాయి మీకు. స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము వాట్సాప్లో అనేది మీకు కాంటాక్ట్ అయితే మేము రిప్లై అనేది ఇస్తామండి.
All colours checkout చేసుకోవచ్చు. స్లోగా చూపిస్తున్నామండి, ప్రతి కలర్ని స్లోగా మీకు జూమ్ చేసి నీట్గా అయితే మనం షేర్ చేస్తున్నాము.
550 రూపీస్లోనేనండి అనేది.
ఇవన్నీ కూడా మనకి 550 rupees single sari price. Photo అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చాలా హెవీగా ఉంటుందన్నమాట.
అవునండి, ఫ్యాన్సీ టైప్లో అండి.
రియల్లీ నైస్ అండి.
మీరు పార్టీస్ ఇంట్లో ఉన్న పార్టీస్కి ఎలా వేసుకోవచ్చండి. బాగుంది చీర వచ్చేసి మీకు.
బాగున్నాయి డిజైన్స్. ఇది ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్, బాగున్నాయి. 550 రూపాయల
చాలా తక్కువ రేట్లోనేనండి, 550కే ఇది శారీ అనేది మీకు అవైలబుల్ ఉందండి.
అవైలబిలిటీలో ఉంది.
దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ అనేవి చాలా కలర్స్ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో పంపిస్తే మేము ఆర్డర్ని కన్ఫర్మ్ చేసుకుంటామండి.
నెక్స్ట్ వచ్చేసి కూడా సాఫ్ట్ సిలికాన్ లోనే అండి. ఇది వచ్చేసి ప్రైస్ కొంచెం ఎక్కువ దానికన్నా. అది వచ్చేసి 550 కదా, ఇది వచ్చేసి 700 రూపీస్ మాత్రమేనండి. దీంట్లో వచ్చేసి మీకు ఫ్లవర్స్ వస్తాయి.
ఓకే, పెద్ద పళ్ళు వచ్చింది,
పళ్ళు అనేది కూడా బార్డర్ అనేది కూడా మీకు కింద అనేది అవును వచ్చిందండి.
కాంట్రాస్ట్ కలర్ వచ్చింది, పింక్ కి గ్రీన్ కలరు.
శారీ మొత్తం ఇలా ఉండిద్దండి మీకు. ఫ్లవర్స్ వస్తాయి శారీ మొత్తం. ఇది వచ్చేసి మీకు ఇది వచ్చేసి 700 రూపీస్ మాత్రమేనండి. శారీ మొత్తం ఫ్లవర్స్ అండ్ దీంట్లో వచ్చేసి కూడా కలర్స్ వచ్చాయి మీకు.
కేవలం 700 రూపీస్. అండ్ పింక్ అండ్ మనకి చిలక పచ్చ గ్రీన్ తో చాలా హైలైటెడ్.
గ్రీన్, అవునండి.
అండ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పెద్ద పెద్ద వచ్చినాయండి.
బ్లౌజ్ వచ్చేసి
హ్యాండ్స్ కి మళ్ళీ మనకి బుటా మారిందనమాట. రియల్లీ నైస్ కలర్ చార్ట్ గానీ చాలా బాగుంది. ఈ ఇంత బ్యూటిఫుల్ శారీ కలర్స్ ఉన్నాయి ఇంకా మనకి.
అవునండి, కలర్స్ అనేవి ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి మీకు బార్డర్ అనేది చాలా ఎక్కువ వచ్చిందండి మీకు బార్డర్ అనేది.
బ్లూ అండ్ కనకాంబరం షేడు టజిల్స్ వచ్చినాయి మనకి. Yellow and purple and blue and brick shade, orange and Rama green, lavender with మనకి లైట్ ఎల్లో, అలానే మనకి గ్రీన్ విత్ మనకి పింక్ కలరు, అలానే మనకి లైట్ ఆరెంజ్ కలర్కి స్కై బ్లూ షేడ్. 1, 2 మళ్ళీ ఇవన్నీ డిజైన్స్ మారినాయి ఇక్కడ.
డిజైన్స్ మారినాయండి.
డిజైన్స్ మళ్ళీ మనకి ఒక్కటి రిపీట్ అవ్వాల, అన్నీ చేంజ్ అయినాయి.
4 కలర్స్ మారింది ఫ్లవర్స్.
అవునవును. ఓకే, ఈ 4 ఒకటనమాట.
ఇది ఫ్లవర్స్ లో వస్తాయండి. ఏమో ఈ డిజైన్స్ లో అనేది కలర్ అనేది మారిద్ది మీకు.
మారింది
ఇది వచ్చేసి ఫ్లవర్స్ లో మీకు కలర్ అనేది డిఫరెంట్ కలర్స్ లో రిపీట్.
కలర్ అనేది. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దామా మేడం?
అవునండి, ఓపెన్ చేద్దాం. కలర్ అనేది మీకు రిపీట్ ఉండదండి, చూసుకోవచ్చు మీరు. కలర్ అనేది ఆపోజిట్ అన్నిటికన్నా 4 కి కూడా కలర్ అనేది
ఇవి ఇది 799,
700 మాత్రమేనండి, 700 మాత్రమే.
700, 690, 700.
ఇది వచ్చేసి ఇలా వచ్చిందండి మీకు డిజైన్ శారీకి. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉండిద్దండి.
క్వాలిటీ చాలా బాగుంది అసలు.
ఈ డిజైన్ అండి దీనికి వచ్చేసి మేము
సెకండ్ డిజైన్ కూడా కలర్స్ చూసాము. ఇది మనకి మంచి క్రీమ్ కలర్కి బ్లూ షేడు.
దీంట్లో అనేది కూడా మీకు కలర్స్ అన్ని చూపించాము మేము.
Just price 699, 700, 700.
700 అండి, 700 మాత్రమేనండి.
ఇది బ్లౌజు.
చాలా తక్కువ ప్రైస్ లో అనేది మీకు మంచి క్వాలిటీతో క్లాత్ అనేది కూడా చాలా మంచిగా ఉండిద్దండి మీకు క్లాత్. శారీ అనేది ఇలా వచ్చిందండి.
నైస్,
మీరు దీంట్లో వచ్చి కలర్స్ అనేది మీరు చూసారు.
చాలా బాగుంది. Very nice.
700 rupees మాత్రమేనండి.
Okay madam.
చీరలోనండి దీని పింక్ కలర్ ఫ్లవర్స్ అనేది మీకు బార్డర్ కి పొల్లోకి అనేది హెవీ ఫ్లవర్స్ వస్తాయి.
Heavy flower, heavy stone.
అవునండి, మధ్యలో వచ్చేసి మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వస్తాయి శారీ మొత్తం. బార్డర్ కూడా చాలా బాగుండిద్ది. బార్డర్ కి అనేది కూడా మీకు చమ్కీ అనేది ఆల్ శారీ మొత్తం చమ్కీ అనేది ఉండిద్దండి.
పంచదార స్టోన్ అనేది ఉంటుంది బార్డరు.
పంచదార స్టోన్ అండి. దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. శారీ కూడా లైట్ వెయిట్ గా ఉండిద్ది, హెవీ అంతా ఉండదండి. కానీ వర్క్ వచ్చేసి ఇలా వచ్చేది దీనికి శారీ మొత్తం.
వర్క్ హెవీ ఉంటుంది, సారీ ఏమో లైట్ వెయిట్ అండి.
ఈ శారీ మొత్తం లైట్ వెయిట్ ఉండిద్ది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిద్దండి. దీనిలో వచ్చేసి కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ అనేవి మీకు అవైలబుల్ ఉన్నాయి దీంట్లో వచ్చేసి కూడా.
ఓకే, Water blue, purple, lavender, Rama green,
Sky blue colour same అండి.
royal blue. ఇది ఇంకొక డిజైన్, ఇది పక్క పక్కన కదా. కనకాంబరం, lemon yellow, sky blue, Lux green.
దీంట్లో వచ్చేసి ఈ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి మీకు.
ఈ డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ అనమాట.
అవునండి,
2 డిజైన్స్ షేర్ చేసాము. అండ్ సేమ్ ప్రైస్ రెండు ఎంత పడుతుంది?
సేమ్ ప్రైస్ అండి, 550 అండి, సేమ్ ప్రైస్.
550 రూపాయలు.
ఇది వచ్చేసి కూడా దీంట్లోనే మీకు చమ్కీ లేకుండా కూడా ఉన్నాయండి. ప్లెయిన్ వితౌట్ స్టోన్ కూడా ఉన్నాయి మీకు.
వితౌట్ స్టోన్తో కూడా ఉన్నాయి.
అవి కూడా చూపిస్తాము.
ఓకే, అవి ఎంత పడతాయండి?
అవి కూడా అంతేనండి.
సేమ్ ప్రైస్
ఇవి వచ్చేసి అంత కాదు, 450 పడిద్ది.
450 రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ మన అంటే షేర్ చేసింది 2 వీడియోస్, ఇది థర్డ్ వీడియో. కానీ మంచి రెస్పాన్స్ వచ్చిందండి వీళ్ళ దగ్గర నుంచి మాత్రము. కస్టమర్ల నుంచి మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చిందనమాట.
उधरला उधरला.
అవునండి,
సో నెక్స్ట్ సారీ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు,
దీనికి చమ్కీ వర్క్ అనేది రాదండి. దీనికి వితౌట్ స్టోన్ అనేది ఇది శారీ ఫ్లవర్స్ సేమ్ ఉండిద్ది, కానీ చమ్కీ అనేది శారీకి రాదండి.
వితౌట్ స్టోను.
మీకు చమ్కీ లేకుండా కావాలనుకుని ఉన్నాయండి మా దగ్గర అవైలబుల్.
ఓకే.
ఇది వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి. చమ్కీ ఇది వచ్చేసి మీకు 550 పడిద్ది. ఇది వచ్చేసి మీకు 450 రూపీస్ మాత్రమేనండి.
అది మనం సేమ్
సేమ్ వచ్చింది, డిజైన్ కూడా సేమ్ ఉన్నాయి చూడండి, ఫ్లవర్స్ కూడా సేమ్ ఉన్నాయి. కానీ దీనికి మాత్రం చమ్కీ అనేది మీకు రాదు.
రాదు.
దీంట్లో వచ్చేసి కలర్స్ అనేవి ఉన్నాయి మీకు.
ఓకే.
దీంట్లో వచ్చి కలర్స్
బచ్చల పండు, blue shade, purple, pink, royal blue and మనకి డార్క్ అరిటాకు పచ్చ, ఇవన్నమాట కలర్ చార్ట్ అనేది.
అనేవి ఉన్నాయండి. చమ్కీ అయితే మీకు 550 రూపీస్ మాత్రమేనండి. వితౌట్ చమ్కీ అయితే మీకు 450 రూపీస్ మాత్రమేనండి. తక్కువ ప్రైస్ లో అనేది లైట్ వెయిట్ ఉండిద్ది, బాగుండిద్ది.
ఓకేనండి.
బ్లౌజ్ అనేది కూడా మీకు ఫుల్ ఫ్లవర్స్ తో వచ్చింది. ఇలా
బ్లౌజ్ అనేది కూడా మనకి పెద్ద బ్లౌజ్ వస్తుంది బాగా, అది కూడా.
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చిందండి మీకు. నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి.
ఓకే అండి. ఓకే అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. బార్డర్ అనేది శారీ మొత్తం ప్లెయిన్ అండి.
కింద మన ఇది వచ్చేసరికి మనకి మంచి చిల్లీ పన్నీర్ ఫ్యాబ్రిక్ అనమాట.
బార్డర్ అనేది ఇలా వచ్చింది మీకు.
ఇదంతా కూడా చిల్లీ పన్నీర్ ఫ్యాబ్రిక్ మీద మనకి వచ్చరికి బార్డర్ అనేది కట్ బార్డర్ తో మనకి gold border, cut border అనమాట.
thread work అండి అది వచ్చేసింది.
ఇదిగోండి ఇలా వస్తుంది మొత్తం అంతా కూడా షైనింగ్ చిల్లీ పన్నీర్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ అనేది మీకు ఫుల్ వర్క్ లో వచ్చిందండి.
ఒకసారి పళ్ళు దగ్గర చూపించరు,
బ్లౌజ్ వచ్చేసి మీకు ఫుల్ బ్లౌజ్ అనేది మీకు ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ చూడండి ఇట్లా అనమాట, హ్యాండ్స్, బ్లౌజ్
బ్లౌజ్ అనేది ఫుల్ వర్క్ అనేది వచ్చిందండి. శారీ అనేది ఇలా వచ్చిందండి మీకు. బ్లౌజ్ అనేది ఫుల్ వర్క్ తో ఇలా వచ్చింది, కట్ వర్క్ తో థ్రెడ్ వర్క్ అండి.
ఫుల్ వర్క్తో వస్తుంది.
చమ్కీ విత్ చమ్కీ థ్రెడ్ వర్క్ ఉండిందండి బ్లౌజ్ కి.
ఇలా వచ్చింది ఇది. ఇది మాత్రం మీకు 500 రూపీస్ మాత్రమేనండి రూపీస్.
500 రూపీస్.
అవునండి,
మనకి షైనింగ్, మనకి చిల్లీ పన్నీర్ ఫ్యాబ్రిక్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ ఉంది,
అవునండి. దీనిలో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేసి ఫుల్ వర్క్ లో వచ్చింది మీకు
మెరూన్ ఉంది, మెరూన్ ఉంది, బ్లూ కలర్ ఉంది, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ ఉంది. అండ్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్ ఉంది. సారీ పిక్ ఇదా?
శారీ. అవునండి, శారీ పిక్ బ్లౌజ్ అనేది అలా వచ్చింది మీకు. శారీ అనేది 500 రూపీస్ మాత్రమేనండి.
500 రూపీస్ ఓన్లీ. ఇదే హోల్సేల్ ప్రైస్కి మనకి సింగిల్ సారీ కూడా.
సింగిల్ శారీ కూడా నేనండి, సేమ్ ప్రైస్ తోనే మీకు.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దామండి.
ఓకే అండి. Beautiful design and Ugadi special design and మనకి పిచ్చివాయు cow design, deer design, silver checks and inner కమలం ఫ్లవర్స్, లోటస్ ఫ్లవర్స్, చాలా బాగుందండి సారీ అయితే మాత్రం రియల్లీ నైస్.
దీని వచ్చేసి silver chicks అండి. దీనిలో వచ్చేసి ఫ్లవర్స్ అనేవి ఉంటాయి. శారీ మొత్తం అనేది బార్డర్ అండ్ అవునండి,
మంచి డిజిటల్ అనమాట, మంచి digital design and very nice.
అవునండి,
And fabric అయితే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే ఇది మనకి సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా చెక్స్ అయితే మాత్రం రన్ అయిపోయినాయి.
అవునండి. డిజైన్ అనేది మీరు చూడొచ్చండి.
వెరీ నైస్, వెరీ బార్డర్ కూడా సాటిన్ పట్టా బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది ఒకసారి క్యాటలాగ్ చూపిద్దాము, తర్వాత కలర్స్ చూపిద్దాం.
అవునండి,
మొత్తం రేడియం కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇదిగోండి కంప్లీట్ గా న్యూ వర్షన్, న్యూ డిజైన్, చాలా బాగుంది. ఫ్లవర్ ప్యాటర్న్ తో కమలం పూలతో చాలా బాగుందండి. అండ్ ఇప్పుడు కలర్స్ చూద్దాం. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్, డార్క్ అనమాట.
రేట్ ఎంత
Okay, light ash,
price
grey shade and lavender shade, light అండి. ఇవన్నీ కూడా లైట్లలో డార్క్ అనమాట. ఐస్ బ్లూ కలరు విత్ మనకు వచ్చేసరికి గ్రీన్ షేడు.
అండి. దీనిలో వచ్చేసి మీకు కలర్స్ అనేవి
ఓకే,
500 ప్రైస్ వచ్చేసి 500 రూపీస్ మాత్రమేనండి. దీనిలో వచ్చేసి మీకు కలర్స్ అనేవి ఉన్నాయండి.
కేవలం ప్రైస్ మనకి 500 రూపాయలు మాత్రమే. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ అండి మన గుంటూరు.
సేమ్ డిజైన్ అనేది వచ్చిందండి మీకు. కలర్స్ అనేవి మారుతాయి మీకు. డిజైన్ అనేది సేమ్ సిల్వర్ చిక్స్ తో వచ్చిందండి శారీ మొత్తం మీకు. కలర్స్ అనేది డిఫరెంట్ కలర్స్ లో ఉంటాయి మీకు. ఇది వచ్చేసి శారీ అనేది ఇలా ఉండిద్దండి.
ఓకే, వెరీ నైస్.
దీంట్లో వచ్చేసి కలర్స్ ఇవ్వండి. నెక్స్ట్ కలెక్షన్ కి వెళ్దాం. ప్రైస్ వచ్చేసి మీకు 500 రూపీస్ మాత్రమేనండి.
షూర్ అండి. ఓకే,
తక్కువ వెయిట్ లో లైట్ వెయిట్ శారీ అండి. ఇది వచ్చేసి కూడా మీకు ఉగాదికి స్పెషల్ గా ఉగాది హిందూస్ కి ఈ శారీస్ అనేది బాగుండిద్దండి. దీంట్లో వచ్చేసి డిజైన్ అనేది మీకు చాలా బాగుండిద్ది.
చాలా బాగుంది. అంటే సాటిన్ బార్డర్ వచ్చి కమలం పూలు చాలా బాగుంది.
అవునండి, చూద్దామండి.
నెక్స్ట్ డిజైన్ చూద్దాము అండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ అండి, light weight sari, daily use కి బాగుండిద్ది ఇది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు శారీ మొత్తం అనేది ఫ్లవర్స్, ఆరెంజ్ ఫ్లవర్స్ తో వస్తాయండి శారీ మొత్తం. బార్డర్ అనేది ఫ్లవర్స్
ఫ్లవర్స్ మధ్యలో అంతా కూడా షిమ్మర్ లైన్స్.
అవునండి. బ్లౌజ్ అనేది మీకు ఆపోజిట్ ఆరెంజ్ కలర్ లో వచ్చిందండి.
నైస్.
ఫ్లవర్స్ కలర్ లో మీకు బ్లౌజ్ అనేది దీనికి వచ్చిందండి. దీనిలో వచ్చేసి కూడా మీకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ మాత్రమేనండి.
ఓకే,
దీని వచ్చేసి కలర్స్ అనేవి మీకు ఉన్నాయండి.
ఇదిగోండి కలర్ ఇలా అనమాట.
తేనె కలర్కి blue shade, navy blue with pink, and మనకి మెరూన్ విత్ బ్లూ, అండ్ మనకి పింక్కి ఏమో రాయల్ బ్లూ కలర్ అనమాట. కృష్ణ బ్లూ కలర్కి రెడ్.
అవునండి, దీంట్లో వచ్చి ఈ కలర్స్ అనేవి ఉన్నాయి.
ఐదు రంగులు, ఆరు రంగులు ఓపెన్ పిక్తో కలిపి.
అవునండి, 400 రూపాయలు మాత్రమేనండి.
ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 400 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ క్యాటలాగ్.
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దామండి.
ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా అండి. లైట్ వెయిట్ శారీ మీకు. శారీ మొత్తం ఇలా వైట్ కలర్స్ లో డిజైన్ అనేది ఇలా వచ్చిందండి.
వైట్తో మనకి పోచంపల్లి డిజైన్ వచ్చి ఇన్నరంతా కూడా మనకి గోల్డ్ చెక్స్, కిందేమో మనకి చిన్న బార్డర్ అనమాట. ఇప్పటి వరకు బిగ్ బార్డర్స్ చూసాం కదా, ఇది చిన్న బార్డర్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసి చిన్న బార్డర్. ఈ శారీ వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి.
ఈ పళ్ళునా?
పళ్ళునండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి మీకు బ్లౌజ్.
హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది విత్ మనకి బ్యాక్ నెక్ ఫ్లవర్ వచ్చింది.
అండ్ బ్యాక్ నెక్కి ఫ్లవర్ అనేది ఇలా వచ్చిందండి. దీంట్లో వచ్చేసి కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి కలర్స్.
యాష్ విత్ మనకి బ్లాక్ షేడ్, అలానే మనకి డార్క్ స్నఫ్ ఏమో బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా తేనె కలరు. అలానే మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ అండ్ మనకి రామా బ్లూ అండ్ మనకి పిస్తా గ్రీన్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలర్ పర్పుల్ షేడ్ అనమాట.
అవునండి, ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ మాత్రమేనండి.
ప్రైస్ ఎంత పడుతుందండి?
తక్కువ ప్రైస్ లో అనేది మీకు మంచి క్వాలిటీలో అనేది మా షాప్ లో అనేది బట్టలు అనేవి దొరుకుతున్నాయండి. ఈ శారీ కూడా 450 రూపీస్ మాత్రమేనండి.
కేవలం 450 రూపాయలు మాత్రమే.
అవునండి, and readymade Shop.
SS sarees and readymades.
మా షాప్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్ లో ఉండిద్దండి. మీకు అర్థం కాకపోతే ఆ మెట్రో ఆపోజిట్ లైన్ లోనండి. షాప్ పేరు వచ్చేసి SS sarees and readymade shop అండి. నెక్స్ట్ వీడియో అనేది మీకు సమ్మర్ స్పెషల్లో nighties, cotton nighties and cotton sari పెడతామండి నెక్స్ట్ వీడియోలో అనేది.
ఫోర్త్ వీడియోలో cotton saris, cotton nighties share చేస్తారు.
cotton nighties అండి. అవునండి, thank you.
ఓకే అండి, thank you so much అండి.